వచ్చిందా రైతు బంధు నీకు?
రాలే, ఇంకా వస్తుంది కావచ్చు, వస్తుందో ఎత్తడో ఏడో ఇక.
మరి అందరికి పడ్డాయని చెప్తా ఉన్నాడు revanthreddy.
దేవుడు వాడికి పడ్డాయి, కొంతమంది పడ్డాయి, కొంతమంది బలేదు,
ఆహా, కొంతమంది పడ్డది, కొంతమంది పడలేదా?
కొంతమంది బల్లే అట్లా.
చేస్తాడా revanthreddy పనులు మంచిగా చేస్తాడా మరి?
ఏది మరి కొంతమందికి ఆపుతాడు, కొంతమందికి ఏత్తలేడు. ఏం చేస్తాడు, ఏం చేస్తాడు,
ఏం చేస్తలేడా? మరి నేను మత్తుగా చేస్తాను అనుకుంటా మాట్లాడతాను కాదే.
ఏం మాట్లాడు? ఇంతవరకు ఒక మన రోడ్డు పనులు, గీ పనులు, ఆ పని ఆ పని, చెట్ల పని, ఏది ఎక్కడిదక్కడనే పనేగా.
ఎవరు మంచిగా చేసిండు మరి?
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసిండు, ఏదో రోడ్లు చేసిండు, సిమెంట్ రోడ్లు, డాంబర్ పోసిండు, కరెంటుది మన ట్రాన్స్ఫారం వచ్చింది.
కేసీఆర్ ఏం చేసిండు?
ఇంకా అదేందో అది అక్కడ అది ఆ ట్రాన్స్ఫారం వచ్చింది.
అంటే పనులు అయితే కేసీఆర్ చేసుకొచ్చిండు
కేసీఆర్ చేసిన పనులు ఎవ్వరు చేస్తలేరు.
అంతేనా? ఇప్పుడు revanthreddy కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువనే డబ్బులు ఇస్తా అనుకుంటా మాట్లాడిండు కదా రైతు బంధు.
ఏది మరి? ఏది?
బాగుపడతారా revanthreddy ఉంటే?
ఏ దండిగా మధ్యాహ్నం పోతుంది, మధ్యాహ్నం ఆగం అవుతారు రైతులు.
రైతులు బాగుపడతారా? రైతులు. ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను ఎకరం నరేసిన.
ఎకరన్నర వేసినావా? ఆహా. ఇప్పుడు నీకు రైతు బంధు ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు ఎట్లుండేనే?
అప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడేమున్నది సరిగా అందక చేసి చేయనట్టు పెట్టుబడులకు ఆసాములు రైతులు. ఈ ఉన్న రైతు బందే చక్కగా ఇత్తలు అవుతుంది. మరి వెనుకబడ్డట్టే అవుతాయండి ఆసాములు.
అంతేనా?
వెనుకబడ్డట్టే ఆసాములు అవుతాయండి. ముందుకు రావాలా వెనుకకు రావాలా? అప్పుడు
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు మీరు ముందుకు పోయిల్లు.
ముందుకు పోయినాం, కరెంటు 24 గంటలు కరెంట్ ఇచ్చిండు.
ఇప్పుడు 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 ఎన్నిసార్లు పోతుంది కరెంటు? ఉంటుంది 24 గంటలు?
వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
అప్పుడు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు?
అప్పుడు 24 గంటలు కరెంటు ఒక్కసారి కూడా ట్రిప్ కాలే.
ఒక్కసారి కూడా అంతేనా? ఆహా. ఇప్పుడు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదా?
ఇప్పుడు పోతాను ఇప్పుడు రైతులు కరెంటు ఉంటేనే కాదే మన రైతులు బతికేది. నీళ్ళతోనేనా, నీళ్ళతోనే
ఓకే. మళ్ళీ మొదటికి తీసుకొచ్చిండ మళ్ళీ revanthreddy? ఇప్పుడు మొదటి కంటే అప్పుడు తెలంగాణ రాకముందుకు ఎట్లుండే మీ పరిస్థితి, మళ్ళీ ఆ దారికి తీసుకొచ్చిండ మళ్ళీ?
ఆధారికే వచ్చాయి ఇప్పుడు.
అంతేనా?
వెనకబడ్డట్టే.
ఊరినే.
ఏ ముందుకు వచ్చిందా ఇప్పుడే? ఆడోళ్ళ ఈ ఆడోళ్ళ మాత్రం బస్సు పెట్టాడా ఇదే ఉంది రెడ్డి, అగో అది ఒక్కటి ఉన్నది.
ఏమో revanthreddy. ఓకే ఓకే. మంచిగా ఉందానే మరి బస్సుకు పథకం అన్న?
బస్సు బతుకంటే మొగోడు ఎవడని బస్సు ఎక్కుతాడా? మొగోడు ఎవడని బస్సు ఎక్కుతాడా?
అంతేనా? కాదు ఎట్లుంది మరి బస్సులో మీ మీ పరిస్థితి ఎట్లుంది బస్సు ఎక్కితే?
ఆ బస్సులో పడితే ఆడిది నాలుగు పనులు చూసుకొని వస్తాయి, ఆడిదే పోతాను, మొగోడు ఇంటికాడ పడ్డాను.
ఆహా.
మరి ఇప్పుడు ప్రజలు అంటే ఊర్లో మామూలుగా సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, ఇప్పుడు ఈ మంత్లో ఈ నెలలో సర్పంచ్ ఎలక్షన్ పెడతా ఉంటారట. ఇప్పుడు ఆ డేటు 2-3 రోజులు చెప్తామని చెప్తా ఉన్నారు గవర్నమెంట్ వాళ్ళు.
అదే అదే అదే
మరి ఏమనుకుంటారు జనాలు ఇప్పుడు? మళ్ళీ కేసీఆర్ సైడ్ నిలబడే అవకాశం ఉందా, లేదంటే మళ్ళీ revanthreddy సైడే పోదాం అనుకుంటారా?
కేసీఆర్ ఆయన దేవేందర్ రెడ్డి పోదా అనుకుంటే అది కొద్దిగా వెనకబడ్డట్టు అవుతుంది.
అంతేనా? ఇప్పుడు ఎట్లున్నారు జనాలు, ఎవరి సైడ్ మొగ్గు చూపుతా ఉన్నారు?
ఇప్పుడు అది పెట్టే ఏది మన ఇండ్లు
ఇందిరమ్మ ఇల్లా?
అవి పెట్టే అందరు ఆసంలో అందరు కట్టుకునే, కట్టుకున్నాక ఈయన ఎక్కేక్తంలో ఆ ఇండ్లు పండబెట్టే.
అంతేనా?
ఇంత సరే బిల్లులు ఇస్తే వాడన్నా కట్టుకొని ఆ ఇంట్లో పోతారు కదా, చాలా బక్కోడు ఉంటే వాడన్నా ఉంటే. అది లేదా ఇది లేదా పడా ఉండే బెడ్రూమ్లు. అది లేదా ఇది లేదా మొత్తం ఎక్కడి ఎక్కడ బండి
ఇప్పుడు వీళ్ళు చెప్పిల్లు కదా మరి 6 గ్యారంటీలు ఇస్తున్నాము, 6 గ్యారంటీలు అది అనుకుంటా మాట్లాడారు కదా, మరి ఏమేమి వచ్చినాయి మీకు? ఏమేమి తీసుకున్నారు మీరు 6 గ్యారంటీలల్లా?
ఏం లేదు.
మీకు ఏం రాలేదు ఇక.
మా మగోళ్ళకి ఏం లేదు, రైతు బంధు లేదు, గిద్దు బంధు పింఛన్లా అవే 2000 2016 ఇస్తాడే.
పెన్షన్ 4000 అని చెప్పిండు. ఆ 2000 ఎవరు ఇచ్చిళ్ళు? ఆ 2000 ఎవరు ఇచ్చిళ్ళు?
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే ఇచ్చిండు.
ఆ 2000 కేసీఆర్ ఇచ్చిండు. మరి ఇప్పుడు revanthreddy
ఇప్పుడు ఈ దేవేందర్ రెడ్డి ఎక్కిస్తాను అంటాడు, ఏది మరి ఎక్కిస్తే ఇంకా 2000 1000 2000 ఎక్కిస్తా అన్నాడు.
సంవత్సరం అయిపోయిందిగా మరి.
సంవత్సరం అయిపోయా, మరి ఏది గవ్య 2016లో ఇస్తాడు కదా. మునుపటాటేనా
కాదే మళ్ళీ ఇప్పుడు యాదికొత్తాడా మళ్ళీ కేసీఆర్?
కేసీఆరా? ఎందుకు ఆదికొత్తలేడు?
అంతేనా?
ఇప్పుడు నువ్వు అన్నం పెట్టాక తిన్నది మర్చిపోతావా? ఎమ్మడే మూతి నాకి ఎమ్మడే పోతావా?
మరి revanthreddy అంటుండు కేసీఆర్ ఏం పనులు చేయలేదు, కేసీఆర్ని అసలు తెలంగాణలో ఉపయోగకుండా చేస్తా అనుకుంటా మాట్లాడుతాడు.
దేవుడు దండిగా మొన్న కేసీఆర్ మీటింగ్ పెట్టాడు అక్కడక్కడ అనకొండలు.
అది వాళ్ళ ఇంటికాడ ఏమంటాడు?
మళ్ళీ నేనే వస్తానని మళ్ళీ ఓట్లు పెడతా సర్పంచ్లకు
ఇప్పుడు జనాలు మళ్ళీ నమ్ముతారా కేసీఆర్ని?
నమ్ముతారు. సర్పంచ్ల వరకు నేను ఓట్లు పెడతా, సర్పంచ్లకు మనం ఇది చేయాలి అది చేయాలని చెప్పిండట ఆ మీటింగ్లో. నేనైతే పోలే.
పోలే కానీ జనాలు కేసీఆర్ని మళ్ళీ నమ్మేటట్టు ఉన్నారా?
కేసీఆర్కి మాత్రం తప్పకుండా తప్పకుండా ఇస్తారు.
revanthreddy నమ్మేటట్టు లేరు ప్రజలు.
లేదు లేదు, పనులు చేయలే కదా, పనులు చేస్తే నమ్ముతారు, పనులు చేస్తే ఎట్లా నమ్ముతారు?
ఊరిని ఏదున్నా మొదట్లో తెలిసిపోతుంది చేస్తాడా చేయడా అని.
మొదట్లో తెలిసిపోతుంది.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, తెలిసిపోయినట్టే ప్రజలకి.
సంవత్సరం అయిపోయి ఇక పోయినట్టేనా. ఇగో రోడ్లు అంటే రోడ్డు పోయిపా, ఇదంటే ఇది పోయిపోయి, అదేందో ఇస్తానంటే అది అయితే.
అంతేనా? ఆహా.
ఓ లోన్లు అనంటే లోన్లు లేవా, గీన్లు లేవా? ఇప్పుడు పేద పక్కన ఉంటాడు కదా, లోన్ వస్తే వాడు గిదో కదా బేరం చేసుకొని పోతాడు, అది కూడా లేదా.
అంటే ఈ congres వచ్చినప్పటి నుండి
ఇక పాల ఉరాజు ఎక్కిన కాల్చి మొదలు పెడితే మగోనికి ఒక్క రూపాయి పనిలే
ఈ గవర్నమెంట్లో.
గవర్నమెంట్లో. ఏదన్నా గవర్నమెంట్ పని చూపెడితే ఆ పని చేసుకొని బతాడు.
మరి కేసీఆర్ ఉన్నప్పుడు దొరికిందా పనులు మంచిగా?
అప్పుడే ఇప్పుడు రోడ్డు పని గీ మురికి కాలువ పనో, ఇటు అటు కరువు పనో.
కరువు పనో.
ఇప్పుడు ఆ కరువు పని కూడా లే.
అంతేనా? ఓరి అమ్మ, మీకు నానబెట్టిండు అయితే revanthreddy.
మేము అనేది ఏంది, అబద్ధం చెప్తానా?
అదే, అదే.
ఇదివరకల్లా ఎప్పుడో కరువు పని చేసేది. ఒక్కొక్క మొగోడు ఆడోళ్ళు ఇళ్ళలో కూర్చుంటారు. కరువు పని అన్నా చేద్దాం కదా. అది లేదా, ఇది లేదా.
మళ్ళీ కేసీఆర్ యాదికొత్తాడు, మళ్ళీ కేసీఆర్ రావాలి మీకు.
తప్పకుండా ఆయనే రావాలి.
ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటాను ఇప్పుడు revanthreddy కన్నా, కేసీఆర్ కన్నా?
ఆహా, మనకి ఈ పనుల గురించే మనం చెప్పాలి. ఇప్పుడు ఆ కరువు పనులు అనుకో, ఆ కరువు పని కొద్దిగా మొదలు చెప్తే మగోళ్ళకు ఆడోళ్ళకు పని దొరుకుతుంది.
ఇప్పుడు ఎండుకోపోయింది congres వచ్చిన తర్వాత.
వెనకపోయినట్ట, వెనకబడ్డట్ట.
ఇప్పుడు దీనికి నీళ్ళు ఎందుకు లేవు? కరెంట్ లేకనా?
కరెంటు లేక.
కరెంటు లేక దీనికి నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు.
మొత్తం ఎండుకోపోయింది కాదే.
ఇక ఎప్పుడో ఏ రాత్రి వస్తుంది.
అంతేనా? ఆహా, మళ్ళీ మొదటికి వచ్చింది వ్యవహారం.
మొదటికి వచ్చింది. అయితే దేవేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి అంటే ఒక్క బస్సులో ఆడోళ్ళు చేసిండు. ఏం చేసిండే?
అంతేనా? గోవిందా.
గోవిందా.